ఎవరు డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఏదైతే కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉన్న డ్యామ్ సేఫ్టీ అథారిటీ వారు నిర్ధారణ చేసిన తర్వాత ఆ బ్యారేజీలో నీళ్లు నిల్వ చేయాలన్నా, నిల్వ చేస్తే ప్రమాదం ఉండదని వారు చెప్పే ప్రతి అంశాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకెళ్తాం. ఉదాహరణకి డ్యామ్ సేఫ్టీ అధికారులు మొన్న వారు ఇచ్చిన నివేదికలో ప్లానింగ్ ఎగ్జిక్యూషన్లో నిర్మాణంలో లోపాలున్నాయి, నీటి నిల్వ చేస్తే మళ్ళా పెద్ద ఎత్తున ప్రమాదం కనబడే అవకాశం ఉందని వారు చెప్పడంతో ఈ రోజు ఒకవేళ నీటి నిల్వ చేస్తే కన్స్ట్రక్షన్ లో మన మేడిగడ్డ జరిగే జరిగిన అంశం మళ్ళా తిరిగి అవుతే ఆ పరిసరాల ప్రాంతాలకు సంబంధించి ముంపుకు గురై ప్రాణ నష్టం కావచ్చు, ఆస్తి నష్టం కావచ్చు, అదేవిధంగా వ్యవసాయ పంట నష్టం కావచ్చు. ఆ విధమైన ఇప్పుడు మేము తీసుకునే నిర్ణయం కాదు. ఈరోజు ఈరోజు డ్యామ్ సేఫ్టీ అధికారులు ఇచ్చే నివేదిక ద్వారానే ప్రతి కార్యక్రమం చేయాలని ఆలోచన చేస్తున్నాం. సాంకేతిక పరంగా ఈరోజు మేము మేము ముందుకు వెళ్తా ఉన్నాం. ఈరోజు నీళ్లు లిఫ్ట్ చేయకుంటే ఏదైతే కొంతమంది అక్కడ పోయి డ్రామాలు ఆడుతూ ఉన్నారు. అదే డ్రామా ఆ రోజు నిర్మాణం జరుగుతూ ఉన్నప్పుడు నాణ్యమైన నిర్మాణం జరగాలని ఆ రోజు ఎందుకు చిత్తశుద్ధితో పనిచేయలేదు? మేడిగడ్డకు సంబంధించి కూలిపోతే ఆ రోజు ఏం మాట్లాడకుండా ఈ రోజు పోయి నీళ్లు రావాలంటున్నారు. తప్పకుండా డ్యామ్ సేఫ్టీ అధికారులు నిర్ధారణ సర్టిఫికేట్ ఇస్తే దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలో ఆ విధంగా ఉపయోగిస్తాం. అది స్పష్టం ప్రభుత్వం.